జగన్నాథ స్వామి రథయాత్ర వస్తుంది గురువుగారు. అసలు జగన్నాథ స్వామి ప్రత్యేకత ఏంటి? ఆ రోజు అంటే పూరి జగన్నాథ్‌లోని కొన్ని చాలా ఆశ్చర్యకరమైన విషయాలు జరుగుతూ ఉంటాయంట. అంటే అవి నేను కూడా టీవీల్లోని, యూట్యూబ్‌లోని విన్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అసలు ఏంటిది? ఇట్లా జరగడం ఏంటి? ఇంకా ఇప్పటికి స్టిల్ అలా జరగడం ఏంటి అని అనేది.
అది మనకు ఆశ్చర్యం మన స్థాయికి, కానీ వాస్తవానికి పూరి వైకుంఠం, జగన్నాథుడు అక్కడ ఉన్నాడు. ఇప్పుడు భాషలో చెప్పాలంటే జగన్నాథుడు మాస్ గాడ్. మాస్ గాడ్. లోపలికి వెళ్ళొచ్చు తెలుసా మీకు?
హ్మ్.
గర్భగుడికి వెళ్ళొచ్చు, నేను వెళ్ళాను.
అవునా గురువుగారు? గర్భగుడిలోకి వెళ్ళొచ్చని తెలీదు.
గర్భగుడిలో కూడా వెళ్ళొచ్చు, అంత క్లోజ్ టు మాస్ పర్సన్స్. అయితే జగన్నాథుడు ఈ పూరి రథయాత్ర సందర్భంగా ఇగో ఇప్పుడు ఇవాళ రాజుగారు వచ్చి దర్శనం చేసుకున్నారట. రేపు పబ్లిక్ దర్శనం ఇస్తారు. 10 రోజుల నుంచి దర్శనం లేదు, మీకు అర్థమైందా? ఎందుకంటే జగన్నాథుడు జ్వరం వస్తుంది, కషాయాలు అవి ఇస్తారు, తలకు కట్టు కడతారు, ఇవంతా జరుగుద్ది ఇది 10 రోజులు.
హ్మ్.
సో రెస్ట్ తీసుకోవడానికి ఇక్కడ ఉంటే జనం అంతా అని చెప్పి ఇక్కడి నుంచి గుండీచా మందిరానికి వెళ్తాడు. అదే రథయాత్ర. రథయాత్ర అంటే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తాడు రెస్ట్కి.
అలాగే ఆ రోజు ప్రాణప్రతిష్ఠ ఏదో చేస్తారని కూడా నేను విన్నా.
అది వేరు, అది కలపకూడదు. ప్రభాస తీర్థము అని ఒకటి ఉంది కురుక్షేత్రంలో. అక్కడ అంటే నాకు సంతోషం కలిగి చెప్తున్నాను, ఈ పితృతర్పణాలు అవి చేస్తారు కదా మన సూర్య గ్రహణం వచ్చినప్పుడు.
హ్మ్.
అక్కడికి వచ్చారు. ఎవరు వచ్చారు? నందుడు, యశోద, రాధారాణి, గోపికలు అక్కడికి వచ్చారు. ఎక్కడి నుంచి? బృందావనం నుంచి.
హ్మ్.
బృందావనం అక్కడికి బై కారు 4 గంటలు పడుతుంది. అప్పుడు రథాల మీద వచ్చారు. కృష్ణుడు వచ్చాడు. కృష్ణుడు మామూలుగా రాజు కదా, రిచ్గా ఉన్నాడు.
హ్మ్.
సో గోపికలు అంతా వచ్చి, నువ్వు బాగా పాడైపోయావు, అసలు అక్కడ ఉన్నప్పుడు అలా ఉండేవాడివి, ఆ పువ్వులతో ఆ నవ్వులతో వచ్చే మన బృందావనం వెళ్ళిపోదాం, ఈ కిరీటాలు అవి నీకేం సూట్ అవ్వట్లేదు అంటే. మరి అక్కడ అలా, అక్కడ మామూలు నవ్వు అందరితో పెరిగాడు కదా, ఇలా లేడు కదా, అంత ఆ ఎంగిలి కూడా తినేసేవాడు, వాళ్ళ ప్లేట్లు అంతా కలిసిపోయాడు కదా. బ్రహ్మదేవుడే అవక్కైపోయాడు. వీళ్ళు వచ్చే వెళ్ళిపోదామన్నారు అని గుర్రాలు తీసేసి గోపికలు రథాన్ని లాగారు టువర్డ్స్ బృందావనం. అర్థమైందా?
హ్మ్.
అదే రథయాత్ర, కురుక్షేత్ర టు బృందావనం, అదే రథయాత్ర. ఆ మూడు ఇక్కడ కురుక్షేత్రం అంటే puri jagannadh ఆలయం, బృందావనం అంటే గుండీచా మందిరం, మూడు మూడు.
అర్థమైంది.
అందుకే జగన్నాథుడు అంటే అడుగుతాం మేము అందరం అక్కడ వెళ్ళినప్పుడు పాడుతుంటాం, జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే.
జగన్నాథ స్వామి నయన పదగామి భవతు మే. చాలా బాగుంటుంది జగన్నాథ అష్టకం అని చెప్పి శంకరాచార్యులు వారు రచించారు. అద్భుతంగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందమ్మా. ఎంత చెప్పినా జగన్నాథుడి యొక్క వైభవం తరగదు. అయితే రేపు లేదు ఎల్లుండి బయటకు వస్తాడు కదా, వచ్చేటప్పుడు కదలడు, బరువెక్కిపోతాడు, మూవ్ చేయలేరు. మామూలుగానే పెద్దోడు కదా జగన్నాథ్, అంత ఉంటాడు. అప్పుడు తిడతారు తెలుసా.
ఇది నేను కూడా విన్నా గురువుగారు.
అందుకే అంటే వాళ్ళకు నేను అదే చెప్తున్నా,
తిట్టడం ఏంటి, భగవంతుడిని తిట్టడం ఏంటి, తిడితే గాని బాండేజ్. ఓకే.
వాళ్ళు ఎన్ని తిడతారంటే నాకు ఒకటే తెలుసు, అన్నీ తెలుదు. కానీ బాగా తిని రోజుకి 8 సార్లు పెడితే బలిసి ఇలాంటి అన్నీ అనేస్తారట. ఆయన అలా ఎంజాయ్ చేస్తాడు. అంతేగాని నన్ను నమ్మని వారిని నరకంలో వేసి నలిపెదను అలాంటి పిచ్చివాడు సైకోగాడులు కాదు. బౌండేజ్. ఇప్పుడు నీకు పాండురంగ స్వామి చెప్పాను, is waiting for his devotees. And now Jagannatha is nobody but is Krishna is playing with devotees. అది God means bondage, not band. అదేందా? కాబట్టి.